Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5:30, 6 to afternoon 11, 11:30 వరకు జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ అయితే హైదరాబాద్ టు రాయచూర్ హైవేపై ఉంటుంది. మరి రేట్లు ఎట్టునో చూద్దాం మార్కెట్లో అయితే. చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయలేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ధరలు అయితే చూద్దాం మార్కెట్లో మొత్తం మీద. ఎవరు? ఇగ్లూరు, కర్ణాటకనా? ఎంత రేట్ ఇవి? 1,50,000 అడుగుతుండ్రు ఎవరన్నా? 1.32 వరకు అడిగినరు. నువ్వెంతకున్నావు మళ్ళా? 1.40 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? బసప్ప. బాగోతా పని ఇట్లా గ్యారెంటా? నెంబర్ చెప్పు సార్. 9731224877. ఇగ్లూరు నుంచి వచ్చిండు. జిల్లా యాది వస్తుంది మీకు? యాదగిరి జిల్లా, కర్ణాటక స్టేట్. ఎద్దులు అయితే జబర్దస్త్ ఉన్నాయి. కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. సేల్ కాకుండా. ఎన్ని పళ్ళు వేసేటవి?
4 బండ్లు, ఇది 2 బండ్లు.
రైట్ సైడ్ది 2, లెఫ్ట్ది 4 పళ్ళు. ఎంత రేట్ ఇవి?
1,00,000 చెప్పిన.
1,00,000 అడుగుతుండ్రు ఎవరన్నా?
80 వరకు అడిగింది, 80 అడిగింది.
80, 80,000 అడుగుతుండ్రు. పోతున్నా పని బాగోతా?
పోతున్నాయి.
మామూలు పోతా?
మామూలే కొట్టినాము.
మామూలు కొట్టిన. ఎవరు?
కలవాల.
కల్వాల, నర్వమండల, నారాయణపేట జిల్లా. నీవిచ్చే రేటు?
90,000 అన్నాం.
90 పైన. ఏం పేరు నీ పేరు? ఆనంద్. నెంబర్ చెప్పు సార్.
756
7569065 255. సేల్ కాకుంటే 4 2 పళ్ళు మాట్లాడుకోవచ్చు. రేట్ ఆ కోడలకు?
1.10 చెప్పినానా? 1.10.
1.10. ఎన్ని వన్లు వేసేటవి?
అవతల 4 బండ్లు ఉంది, ఇవతల 6 బండ్లు ఉంది.
6 పళ్ళు, 4 పళ్ళు. అడిగిపోతుండ్రు ఎవరైనా వచ్చి?
అడుగుతుండ్రు.
ఎంత ఆడుతుండ్రు?
90,000కు అడుగుతుండ్రు.
90 కాడికి అడిగినరు. నువ్వే ఆడుకున్నావు?
95 అయితే ఇలా 95.
95 అయితే ఇస్తావు. ఈ జత?
ఈ 1,05,000 చెప్పినాను.
1,05,000.
రెండు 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 బళ్ళు అవుతున్నాడు.
రెండు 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 పళ్ళు అంట, 1,05,000. ఇవి ఆడికి ఇస్తావు?
ఇవి రెండు దాకా 90 90 అయితే ఇవ్వాలనుకున్నా.
90, 88 వేలకు అయితే ఇస్తావు. ఏ ఊరు నీది?
నేరడిగా.
నేరేడిగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. రెండు జతలు పట్టుకొచ్చిండు, వ్యాపారం చేస్తాడు. ఏం పేరు నీ పేరు?
భాస్కర్.
భాస్కర్. నెంబర్ చెప్పు.
7674.
7674.
0700.
07.
00 00.
బాగా అమ్ముతాడా?
మంచిగా చెప్పమని చెప్పు.
అదే సంత సంత వస్తాడు, బాగా వస్తాడు సంత సంతకు. నెంబర్ చెప్పు.
7674.
7674.
0700.
0700 84. Sale కాకుంటే మాట్లాడుకోండి మళ్ళీ. బాగుండా? ఎట్లా రేటు?
1.45 చెప్పిన.
1.45 అడిగిపోతుండ్రు ఎవరన్నా వచ్చి? ఎంత అడిగింది?
62 అడిగింది. 62 అడిగింది.
1.60.
62,000 అడిగిండ్రు.
ఏంది 62? ఇది ఒక్కదాని 62,000. నువ్వెంత అంటున్నావు?
నా జత 40 అయితే ఇవ్వాలనుకున్నాను. 40.
40 అంటే ఏంది 1.40? రెండింటిని కలిపి 1,40,000 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? ఎడవెల్లి, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? అంజప్ప. గ్యారంటీ పని ఇట్లా ఫుల్. నెంబర్ చెప్పు అయితే సరే.
88 97 33 51 20.
88 97 33 51 20. ఎవరికైనా కావాలంటే ఎడవెల్లి అంజప్పని కాంటాక్ట్ చేయండి. సైజ్ అయితే భారీ సైజు ఉన్నాయి అసలు. ఇవి వచ్చేసి బ్యాక్ సైడ్. ఇది
ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు వస్తావు?
బిజీ ఉన్నాడు, ఫోన్ మాట్లాడుతున్నాడు.
పనారా మధ్యలో
ఇక్కడ ఇక్కడ నమస్తే, బాగున్నా? ఎన్ని వన్లు వేసినవి?
అన్ని 6 వన్లు ఉన్నాయి.
రెండు ఆరారా? షేర్ వేసిండ్రా?
కొట్టలు కొట్టలే.
ముఠగొట్లే. ఎంత రేటు మళ్ళా?
1,40,000 అయిపోయినా.
1,40,000 అడిగిపోతుండ్రు ఎవరన్నా? ఎవరు అడగలే. నువ్వు ఇచ్చే రేటు ఎంత మళ్ళా? 1.25 అయితే ఇస్తావు. ఏ ఊరు నీది? లచ్చింపల్లి, దేవరకద్ర మండలం, ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. ఏం పేరు? గోవింద్. బాగోదా పని? గ్యారంటీ. నెంబర్ చెప్పు. 9959673057. ఎవరికైనా కావాలంటే ఉట్కూరు మండలం నుంచి వచ్చిండు. రెండు ఆరారు పళ్ళలో ఉన్నాయంట. ఎంత ఆడుతున్నారు వెంకటబ్బా? ఎంత ఆడుతున్నారు వీటిని? 1.18. ఆయన ఎంత చెప్తున్నాడు? అడిగేటోళ్ళు 1.18 అడిగితే ఈ ఎద్దులు 1,25,000కి ఇస్తారట.
ఎంతకి ఇస్తా అంటున్నావు ఫైనల్గా?
1.20 ఆడతారు, 1.35 ఐదు.
1.35 అయితే ఇస్తావు. ఏ ఊరు నుంచి వచ్చినావు నువ్వు? సెలేటి, కర్ణాటక. బాగోతాయి పని? ఏం పేరు నీ పేరు? బన్నప్ప. నెంబర్ చెప్తా?
నంబర్ చెప్పిన రాదు, నోటే.
నెంబర్ అయితే నోటెడ్ లేదట. ఎన్ని వాళ్ళ కోడలు ఇవి? 4-4. ఎంత రేటు? 1,10,000 అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతారు 95 కాదు.
95 కాడికి అడిగినారు. నువ్వు ఇచ్చే రేటు?
లక్ష పైన.
లక్ష పైన అయితే ఇస్తావు.
పైన ఏమన్నా అయితే.
పోతాయి పని ఇట్లా బాగా? ఏ ఊరు? బిజ్వార్, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. ఏం పేరు? మహేష్. నెంబర్ చెప్పు.
83
8328178098. సేల్ కాబట్టి బిజ్వార్, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. నీవే? ఏ ఊరు నీది? ఇదే ఊరా? జత నాయి రెండు కోడేనా ఇది?
అట్లా మరి ఎట్లా ఎక్కేద్దామా? పడలే.
ఇదే నీ వన్లో, అదే నీ వన్లో?
ఇది 400 మీద పల్లెలే.
ఇది 4 పళ్ళు, అది పాల పళ్ళు.
బస్సుకు పోదామా?
ఇదే దేవరికారనే. ఎంత ఉంటుంది రేటు?
సరేనే ఇక్కడ 1,20,000 చెప్పినా. 1,20,000.
1,20,000 అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతున్నా?
పడతారు 40, 45.
40, 45 అంటే ఒకదాన్నే ఏదాన్నే? ఒక్కొక్కటి 40, 45. నువ్వు జత మీద అయితే ఎంత ఇద్దాం అనుకున్నావు?
1,20,000కైతే
చెప్తాం ఎంత చెప్పినావు?
1,60,000 చెప్పినా మస్తు చెప్పింది కానీ.
మస్తు చెప్పినావు అని 1,20,000 అయితే ఇస్తావు. జత మీద పోతాయి ఇవి? పాల పండ్లు అది పోతుంది మళ్ళీ అదే అని పోతుందా? ఇట్లే పోతా? అది లెఫ్ట్, ఇది రైట్. ఏం పేరు నీ పేరు? రాములు. నెంబర్ చెప్పు. చెప్పనీకే రాదా? నోటికి లేదు. నెంబర్ అయితే నోటికి లేదట. లేపకూడదు సార్ దీన్ని. ఇది ఒక్కటే ఎంత ఇద్దాం అనుకున్నాం మళ్ళా? ఈ కోడే ఎద్దా కోడేనా ఇంతకు? ఇది ఒట్ట కొట్టినట్టున్నారు,
ఆవుల. గట్టే పడుతుంది.
కొట్టలేరా? ఇది ఒక్కటే ఎంత ఇద్దాం అనుకున్నావు?
60.
ఇది ఒక్కదాని అయితే 60కి ఇస్తావు. గోధుమ పుల్ల కోడలు రెండింటిని నడిపించి అయితే చూపుతున్నారు. అబ్బా. ఇదే ఎవరు?
బలభద్రాయపల్లి.
బలభద్రాయపల్లి. ఎన్ని వన్లు వేసినాయి ఇవి? 2 4 4. ఎంత రేటు?
1,35,000 అడుగుతుండ్రా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? 1,00,000 అడుగుతుండ్రు. నీవెంత ఇస్తా అంటున్నావు?
1.25 ఇస్తాం.
1.25 ఇద్దాం అనుకున్నావు. పోయినా పని గ్యారంటీ. ఇట్లే పోతా. ఏం పేరు నీ పేరు? రాములు. నెంబర్ చెప్పు ఒకసారి.
9100689449.
9100689449. Balabhadrayapalli మండలం ఏదంటే గుండ్మాల్ మండల్, జిల్లా నారాయణపేట జిల్లా.
నారాయణ.
ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. పని అయితే గ్యారంటీ అట. ఫండ్స్ ఈడ నల్లమల్ల తూర్పు జాతి ఎద్దులు ఉన్నాయి. దీనిలో కాడ ఎవ్వరు లేరు రైతులైతే. ఈడ కూడా ఒక జత ఉంది, అడుగుదాం మళ్ళా.
నూట ఎందుకు లేకపోతే అమ్మలేదు మాల అన్ని డబ్బులు తీసుకుంటే
ఎవరు?
మరి మోల్పురం.
మోద్దుంపురం. ఎంత రేటు ఇవి?
సరే సరేనా.
ఇటువంటి వాడినా తీసుకుంటే
ఎంత రేటు? ఎంత రేటు?
1.95,
ఏంది 1.95?
1,95,000.
1,95,000 వీటికి? ఏమంత రేటు అడిగిరా మళ్ళా?
ఇంకా రాలేదు ఎవరు.
లక్షనా 95,000?
95,000 అన్నా, 1,95,000.
2 లక్షలు.
2,05,000 తోటి అడుగుతుండ్రా మళ్ళీ? ఎవరు వస్తలేరా?
ఎవరు ఆడితే పట్టుకున్నాడు.
చూస్తుండ్రు పోతుండ్రు.
మళ్ళీ 1,95,000 అవుతా?
అది అమ్మే బేరమా ఇది?
ఎవరు 1,95,000 అట కదా ఇవి.
ఏటు
మళ్ళీ నేను అదే అడిగితే ఉత్త 95 లక్షనా అంటే 1,95,000 అట.
1,95,000 చెప్తున్నాడు.
5,000 తుట్టి 2 లక్షలు ఆడాడు.
మేము పరిశాన్ అవుతున్నాం.
అదే ఏమేద్దులు అబ్బాయి ఇవి స్పెషల్ ఉన్నట్టున్నాయని మేము అనుకుంటున్నాం.
ఎంత అంటున్నాడు ఇప్పుడు?
95,000 అట అడుగుతుండ్రు.
95.
ఎవరైనా?
అడుగుతున్నాను.
ఎంత అడుగుతుండ్రు?
75 అడిగింది.
75 కాడికి అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు ఎంత అంటున్నావు?
85 అయితే
85,000 అయితే ఇస్తావు. నువ్వు జత కూడా నీదేనా?
లేదు.
బాగోతా పని?
పని బాగుంది.
మన ఊరేది?
మోదీపూర్, కోయిల్కొండ,
మోదుపూర్ మండల్, కోయిల్కొండ, మహబూబ్నగర్ జిల్లా. ఏం పేరు?
బబ్లు.
బబ్లు. నెంబర్ చెప్పు.
9381049247.
9381049247. ఎవరికైనా తూర్పు జాతి ఎద్దులు కావాలంటే ఈ బబ్లుని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఇవి బాగుంటాయి, అస్సలైనది లేదు.
నీవు అట్లా చెప్పినా అంటే 10 మంది నోరు పట్టుకుంటారు కదా.
ఇది ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.